ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక పదే అధ్యాయం ఐదో వచనం నుండి, ధర్మశాస్త్రమగు నీతి నెరవేర్చువాడు దాని వలనే జీవించునని మోషే వ్రాయుచున్నాడు. అయితే విశ్వాస మూలమగు నీతి ఎలాగూ చెప్పుచున్నది, ఎవడు పరలోకమునకు ఎక్కిపోవును అనగా క్రీస్తుని కిందికి తెచ్చుటకు, లేక ఎవడు అగాధంలో దిగిపోవును అనగా క్రీస్తుని మృతుల నుంచి పైకి తెచ్చుటకని నీవు నీ హృదయం అనుకొనవద్దు. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. ధర్మశాస్త్రం నెరవేర్చే వారందరూ ధర్మశాస్త్రం మూలంగా జీవించాలి అనే మాట ఆత్మదేవుడు రాయిస్తూ కంటిన్యూషన్లో ఏమన్నాడంటే, విశ్వాస మూలమగు నీతి ఎలాగు చెప్పుచున్నది. ధర్మశాస్త్ర మూలమగు నీతి, విశ్వాస మూలమగు నీతి. ధర్మశాస్త్రం మూలమగు నీతి వాడు దాని మూలంగా జీవిస్తాడు. విశ్వాసమగు నీతి మూలంగా అనుసరించేవాడు దాని మూలంగా జీవిస్తాడు. రెండు రకాలైన నీతులు, ధర్మశాస్త్ర మూలమైన నీతి, విశ్వాసం మూలమైన నీతి. ధర్మశాస్త్రం మూలంగా ఎవ్వరంగా నీతిమంతులంగా తీర్చబడము. రోమపత్రిక మొదట్లోనే ఆ మాట ఉంది. ధర్మశాస్త్రం వలన ఎవరం కూడా నీతిమంతులుగా తీర్చబడము. హండ్రెడ్ పర్సెంట్కి కోటి కోటి కాదు, లెక్క ఎంత ఉందో అంత అంతకంటే కరెక్ట్ అది. ఎవరి వల్ల కాదు, ఒక్క యేసు ప్రభు వారు నెరవేర్చుడు చేత, అది నమ్ముడు చేత మనం నెరవేర్చిన వారుగా ఎంచబడ్డామని నిన్న చెప్పుకున్నాం. ఈవేళ ఆత్మదేవుడు ధర్మశాస్త్రం మూలమగు నీతి వల్ల నువ్వు జీవిస్తున్నావా, దానివల్ల జీవిస్తావు, డౌట్ లేదు. కానీ విశ్వాస మూలమగు నీతి ఒకటి ఉంది. అదేంటంటే అది నెరవేర్చడానికి ఆకాశానికి ఎవరు ఎక్కి వెళ్తారు యేసయ్యని తీసుకురావడానికి? పాతాళంలోకి ఎవరు వెళ్తారు ప్రభువుని తీసుకురావడానికి మృతుల్లోంచి అని నీవు నీ హృదయం అనుకోనవద్దు. అది దేవుడు చేసాడు. చూసారా, నీ హృదయంలో అనుకోవద్దు. ఏమని అనుకోవద్దు? ఏమని అనుకోవద్దు? నేను విశ్వాస మూలమగు నీతి నెరవేర్చడానికి ఆకాశానికి వెళ్ళి యేసయ్యని ఎవరు తీసుకొస్తారు? అగాధంలోకి వెళ్ళి యేసయ్యని ఎవరు తీసుకొస్తారు? మరణంలో నుంచి తీసుకొచ్చేసాడు దేవుడే. ఆకాశం నుంచి ప్రభువారిని రక్తమాంసాలు స్వతంత్రించుకున్నట్లుగా మరియమ్మగారి గర్భంలో తీసుకొచ్చాడు. చనిపోయి పాతిపెట్టబడితే దేవుని ఆత్మ చేత జీవింపజేసి మనందరు కనపడేటట్టుగా, అంటే ఆ దినాల్లో నా అపోస్తులు కనపడేటట్టు నలభై దినాలు వారి మధ్యలో ఉండి ఆరోహణమయ్యాడు. అది ప్రకటించుడు చేత మనం విన్నాం, ఆత్మదేవుడు అది చెప్పుడు చేత మనం నమ్మాం. ఆ నమ్మిక మూలంగా మనం జీవిస్తాం, ఆ విశ్వాస మూలంగా మనం జీవిస్తాం. అది అక్కడ మాట.
యేసయ్యని దేవుడు కిందకు తీసుకొచ్చాడు మన కోసం, మృతుల్లోంచి దేవుని ఆత్మ ద్వారా లేపాడు మన కోసం అని విశ్వాస మూలముగా మనం నమ్ముడు చేత ఆ విశ్వాసం వల్ల జీవిస్తాం. మనం చనిపోయే వారం కాదు, జీవించే వారం. ఎలాగా? విశ్వాస మూలమగు నీతి ద్వారా. విశ్వాస మూలమగు నీతి ఏం చెప్తుంది? ఆకాశం నుంచి దేవుణ్ణి తీసు దేవుడు తీసుకొచ్చాడు యేసయ్యని, అగాధ మరణం నుంచి యేసయ్య దేవుని ఆత్మ తిరిగి లేపారు యేసయ్యని. అది నమ్ముట చేత అది విశ్వాస మూలము నీతి, అది మనల్ని జీవింపజేస్తాయి. ఈ సత్యం అర్థమవునట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయం చేయనుగాక. Thank you and God bless you.